హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఏంటి అనుకుంటున్నారు? ఇది దీని పేరు అనమాట తేగ దుంప అంటారు. ఇది కొండ మీద దొరుకుతుందనమాట. మరి ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ చేస్తే. దీన్ని బెల్లం వేసైనా నెత్తళ్ళు వేసైనా వండుతారనమాట ఇది. మరి ఇది ఎలా వండాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను రండి. నేనైతే దుంప మీద చెక్క అంతా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా కడుక్కున్నాను. కొంచెం జిగురుగా ఉంటుంది, నీట్గా కడుక్కోవాలి. ఇంకా తర్వాత గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆవాలు, జీలకర్ర వేసి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం కడిగి పెట్టుకున్న ఎండు నెత్తలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకొని అందులో పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా వేసి తర్వాత ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకొని అందులో వాటర్ వేసి ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకొని దించుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో తింటే సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ తేగదుంప పేరు మీరు ఎప్పుడైనా విన్నారా, తిన్నారా అనేది కామెంట్ చేయండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దే. ఓకే అండి, బాయ్ బాయ్.